ఎందుకు నీకు పొరపాటు, నీ కాలు జారి పడితే నీకు ఇక్కడ ఎవరు కాపాడను.
అమ్మా, నేను కలెక్టర్ గారికి లెటర్ పెడతాను.
ఎక్కడైనా అదే పరిస్థితి. నేను చెప్తున్నాను.
వినండి ఒకసారి.
నమస్కారం. పాడేరు నియోజకవర్గంలో దేవపురం పంచాయతీలో ఉన్నటువంటి తుమ్మలబంద, అర్జాపురం ఈ గ్రామాలు ఏదైతే ఒక 4 గ్రామాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. వర్షం పడింది, కనీసం ఆ గట్టు ఉన్న వాళ్ళు ఈ గట్టు రావడానికి అప్పుడు ఈ 4-5 రోజులుగా వాళ్ళు కనీసం బయటికి కూడా రాలేనటువంటి పరిస్థితి. గతంలో కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడి వరకు సీసీ రోడ్డు ఇచ్చాం, బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అది ఆగిపోయింది. ఇప్పటి వరకు ఈ గ్రామాలకి ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన ఈరోజు చూస్తున్నారు, ఏరంతా వచ్చినా వాళ్ళు ఇటువైపు రాలేని పరిస్థితి. అందుకనే ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం. తొందరలోనే అక్కడ ఉన్నటువంటి ఇక్కడున్న ఈ ప్రజలకి ఖచ్చితంగా వాళ్ళు బ్రిడ్జెస్ నిర్మాణం చేసి వాళ్ళకి రోడ్డు సౌకర్యం చేసేలాగా చేయగలుగుతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకి మా గిరిజనులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా మళ్ళీ అది అభివృద్ధి చేస్తామని మా ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఆ గ్రామాల వాళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు. Thank you.